నా గతం నక్షత్రం.
గైస్, వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక లైన్ చెప్తా. ఏంటంటే లాస్ట్ టైం కార్తికేయ సినిమా వచ్చినప్పుడు శ్రీకృష్ణుడి కంకణానికి దేశం మొత్తం ఊగిపోయింది. ఈసారి శ్రీరాముడి కోదండానికి దేశం మొత్తం పూనకాలే. సో నేను మీకు welcome back to our channel unique updates. Guys, ఈ రోజు వీడియోలో మనము బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన కిష్కిందపురి మూవీకి సంబంధించిన 2 డేస్ కలెక్షన్ గురించి ఈ రోజు కలెక్షన్తో కలిపి, అలాగే మన Teja Sajja నటించిన Mirai మూవీకి సంబంధించి 2 డేస్ కలెక్షన్ గురించి ఈ రోజు కలెక్షన్స్తో కలిపి మాట్లాడుకుందాం. మరి సినిమాకి మళ్ళొకసారి సినిమాకి పెట్టిన బడ్జెట్ ఎంత, ఎంత రావడం జరిగింది అనే విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. సో ముందుగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన కిష్కిందపురికి అయితే మంచి పాజిటివ్ టాక్ అయితే రావడం జరిగింది ప్రేక్షకుల నుంచి. అలాగే ఈ సెప్టెంబర్ అనేది మన తెలుగు ఇండస్ట్రీకి బాగుంది అనుకుంటున్నా, ఎందుకంటే లిటిల్ హార్ట్స్ కూడా మంచి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. కిష్కిందపురికి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. ఇక Mirai సినిమా అయితే నార్త్లో ఊచ ఊచ కోత కోస్తున్నది. మరి ముందుగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన కిష్కిందపురి మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకునే ముందు సినిమా బడ్జెట్ వచ్చేసి 30 కోట్ల రూపాయలు. కానీ సినిమా రిలీజ్కి ముందే దాదాపు 35 కోట్లను నిర్మాత తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంటే ఆల్రెడీ సినిమా 5 కోట్ల లాభాల్లో ఉంది. మరి ఇంతవరకు ఓకే, సినిమాకి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. మరి పాజిటివ్ టాక్తో ఎలాంటి కలెక్షన్స్ తీసుకొస్తుంది కిష్కిందపురి మూవీ మనం చూసుకున్నట్టయితే సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 3 కోట్ల 11 లక్షల రూపాయలని వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం సాటర్డే హాలిడే అయినప్పటికీ ఏంటంటే బేసిక్గా సౌత్ మూవీస్ ఎలా ఉంటాయంటే మొదటి రోజు ఎంత కలెక్షన్స్ ఉంటాయో దానికి కొద్దిగా తగ్గడం జరుగుతుంది. అది సేమ్ మనకు కిష్కిందపూర్లో కూడా మనకు కనిపించింది. ఎందుకంటే దీని కాంపిటీషన్గా ఆల్రెడీ Mirai సినిమా రిలీజ్ అయింది. సినిమాకి కిష్కిందపూర్కి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ Mirai సినిమా ఆపోజిట్లో ఉంది కాబట్టి సినిమా కలెక్షన్స్ లైట్గా డ్రాప్ అయ్యి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపు 2 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 5 కోట్ల 61 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 6 కోట్ల 73 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపు 1,58 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా కౌశిక్ డైరెక్షన్లో మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అలాగే అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలు నటించిన కిష్కిందపురి సినిమా మొదటి 2 రోజుల్లో 8 కోట్ల 31 లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చి 30 కోట్ల రూపాయలు. సినిమా రిలీజ్కి ముందు 35 కోట్ల రూపాయలు వసూలు చేసింది. సో సినిమా పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా ఎంతవరకు వెళ్తుందనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి Teja Sajja నటించిన Mirai మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకున్నట్లయితే సినిమా అయితే ఊచకోతకు వస్తుంది. ఏంటంటే ఫుల్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది, ఎక్కడ కూడా నెగిటివ్ టాక్ అనేది లేదు. ఓకే, కొంచెం కొన్ని కొన్ని ప్లేసెస్లో అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయని చెప్పి రివ్యూస్ ఇచ్చినా అది స్టోరీలో మనకు కలిసిపోవడం జరుగుతుంది. సినిమాకి అయితే మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. హనుమాన్ తర్వాత Teja Sajja మళ్ళీ ఒక బ్లాక్ బాస్టర్ మూవీని అందుకోవడం జరిగింది. అండ్ ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ హనుమాన్ మూవీ కంటే ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి ఒకసారి మాట్లాడుకునే ముందు సినిమా బడ్జెట్ వచ్చేసి 60 కోట్ల రూపాయలు. కానీ సినిమా రిలీజ్కి ముందే దాదాపు 56 కోట్ల రూపాయలని రైట్స్ ద్వారా వసూలు చేసి నిర్మాత తన ఖాతాలో అయితే వేసుకోవడం జరిగింది. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు దాదాపుగా 12 కోట్ల 68 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే రెండో రోజు ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం బేసిక్గా సౌత్లో ఎలా ఉంటుంది, మొదటి రోజు అద్భుతమైన కలెక్షన్స్ ఉంటాయి, సెకండ్ డే డ్రాప్ కావడం జరుగుతుంది. బట్ Mirai సినిమాకి పెరిగాయి. మొదటి రోజు 12 కోట్ల 68 లక్షల రూపాయలు వస్తుంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా 13 కోట్ల 10 లక్షల రూపాయలు వస్తుంది. అలాగే ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 25 కోట్ల 88 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 31 కోట్ల 5 లక్షల రూపాయలు అయితే వసూలు చేస్తుంది. అలాగే విదేశాల నుంచి ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా 9 కోట్ల 68 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్లో Teja Sajja ఇంకా మన మంచు మనోజ్ ప్రధాన పాత్రలో నటించిన Mirai సినిమా మొదటి 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 40 కోట్ల 73 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. 2 రోజుల్లోనే ఈ సినిమా 40 కోట్ల మార్కును అయితే దాటుతుంది. రేపు కూడా ఈ సినిమాకి ఇంకా ఈ రోజు నిన్నటి కంటే ఎక్కువ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ రేపటితో ఈ సినిమాకి సంబంధించిన బడ్జెట్ కూడా ఈ సినిమా వసూలు చేసే అవకాశం ఉంది. బడ్జెట్ 60 కోట్లు కదా, సో బడ్జెట్కు మించి ఈ సినిమా కలెక్షన్స్ ముందుకెళ్లే అవకాశం ఉంది. Mirai సినిమా ద్వారా Teja Sajjaకి ఇంకో హిట్ దక్కడమే కాకుండా తెలుగు ఇండస్ట్రీకి కూడా మళ్ళీ ఒక 500 కోట్ల సినిమా ఈ సినిమా అవ్వాలని చెప్పి, ఎందుకంటే నార్త్ వాళ్ళకి సినిమా నచ్చిందంటే ఆగేదే లేదు. ఎందుకంటే సౌత్ ఆడియన్స్ డే 1 డే 2 అలా చూస్తారు, బట్ నార్త్ ఆడియన్స్ ఏంటంటే ఒక కంపేరింగ్ ఉంటుందన్నమాట. రెండు సినిమాలకు కూడా కిష్కిందపురికి పాజిటివ్ టాక్ రావడం జరిగింది, అలాగే Mirai మూవీకి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. మూవీకి ఇంకా లక్ ఏం కలిసి వచ్చిందంటే Mirai మూవీకి ఈ రోజు నుంచి నార్త్లో ఇంకా స్క్రీన్స్ పెంచుతున్నారు. అక్కడ ఏవైతే యావరేజ్ మూవీస్ నడుస్తున్నాయో వాటిని తీసేసి Mirai మూవీకి సంబంధించిన స్క్రీన్స్ అయితే పెంచుతున్నారు కాబట్టి ఇంకా ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ అయితే పెరిగే అవకాశం ఉంది. ఫైనల్గా ఏదన్నమాట Kishkindhapuri మూవీకి సంబంధించి అలాగే Teja Sajja నటించిన Mirai మూవీకి సంబంధించిన 2 డేస్ కలెక్షన్. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.